Hello guys, good morning, welcome to my channel. నేను మీ దీపుని. ఈరోజు ఒక మంచి స్పెషల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో రంజాన్ వచ్చేస్తుంది కదా, సో రంజాన్ అనేసరికి ఎక్కువగా అందరికీ మైండ్లోకి వచ్చేసేది హలీం. సో హలీం అంటే మీలో ఎంతమందికి ఇష్టం చెప్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలానే హలీం అంటే కూడా చాలామంది తెలియకపోవచ్చు, అలాంటి వాళ్ళు ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో హలీం అంటే ఏంటో తెలియని వాళ్ళకి ఈరోజు ఈ వీడియోలో అయితే హలీం అంటే ఏంటో తెలిసిపోతుంది. అలానే దాని టేస్ట్ ఎలా ఉంటుంది, ఎప్పుడు మేము టేస్ట్ చేయలేము అన్ అనుకున్న వాళ్ళకి కూడా టేస్ట్ అనేది ఎట్లా ఉంటుంది, తినచ్చా లేదా అనేది కూడా అంతా కూడా క్లియర్గా ఈ వీడియోలో వచ్చేస్తుందండి. హలీం అనేసరికి ఎక్కువగా ఫేమస్ హైదరాబాద్ పిస్తా హౌస్. సో ఎక్కువగా పిస్తా హౌసే అంటారు. పిస్తా హౌస్లో ఏంటంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, అలానే కాస్ట్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది మనకి ఫుడ్. అదే బయట తింటే హలీం అంత టేస్ట్ బాగోదు, తింటే పిస్తా హౌస్లోనే తినాలి అనే ఒక మైండ్ సెట్లో ఉంటారు అందరూ. అలాంటి మైండ్ సెట్లో ఉన్న వాళ్ళైతే ఈరోజు చూస్తున్న ఈ వీడియోని అయితే మీరు షేర్ చేసుకోండి. నేను చూపిస్తున్న ఇక్కడ వీడియోలో మీకు రేట్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి. స్మాల్ ప్యాక్ వచ్చేసి chicken one fifty, double pack two eighty, family pack four fifty, jumbo pack six hundred. అలానే mutton haleem అయితే small pack two fifty, double pack four eighty, family pack seven fifty, jumbo pack అయితే త్రిబుల్ నైన్కి అయితే వస్తుందండి. సో రేట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ కూడా దగ్గర దగ్గర మనకి పిస్తా హౌస్లో తిన్నంత టేస్ట్ అయితే ఉంటుందండి. అంటే మరీ పిస్తా హౌస్తో అయితే కంపేర్ చేయను, కానీ చాలా బాగుంటుంది. మనం పేరు పెట్టడానికి లేకుండా అయితే ఉంటుంది. నేను చెప్పిన బాక్సెస్ కాస్ట్ అయితే వేరియేషన్ చెప్పాను కదండి, అవన్నీ కూడా ఇవే. ఒకటి చిన్న చిన్నవి స్మాల్ ప్యాక్ ఇవన్నీ డబ్బాలన్నీ లైన్గా వాళ్ళు పెట్టేసి ఉంచారు. దాని ప్రకారంగా అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారండి. సో ఇక్కడ ఎప్పుడు హలీం మేము హౌసింగ్ బోర్డులో తింటాము, కేపీహెచ్బిలో చాలా బాగుంటుందండి. ఈ స్పాట్కి వచ్చి మీరు హలీం అయితే టేస్ట్ చేయండి, వేరే లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే హలీం అంటే పిచ్చ ఇష్టం, నార్మల్గా కాదు. మీలో ఎంతమందికి హలీం అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో చేయండి, కామెంట్ చేయండి. అలానే నేను తిందామన్నట్టు వెళ్ళాము. ఫస్ట్ మేము చికెన్ ఆర్డర్ చేసాము. బట్ అక్కడున్న తనైతే కౌంటర్లో కూర్చున్న ఆయన చికెన్ కాదు, ఒకసారి మటన్ టేస్ట్ చేయండి అంటే, లేదు బ్రో చికెనే తింటానంటే, ఒకసారి మటన్ టేస్ట్ చేయండి అని చెప్పి ఒక స్పూన్ పని కట్టుకుని తెచ్చి ఇచ్చారు. సో అది తినగానే నాకు ఇంకా చికెన్ తినాలనిపించలేదు, వెంటనే మటన్ తినాలనిపించింది. ఇంక వెంటనే మటన్ అయితే తీసుకున్నాను. ఆ టేస్ట్ చేసినప్పుడు అబ్బా చాలా బాగుంది, ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇయర్లో వన్స్ మనకి హలీం తింటాము. కొన్ని చోట్ల three sixty five days haleem దొరుకుతుంది అంటారు, బట్ అది ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. కానీ నేనైతే రంజాన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, హలీం ఎప్పుడెప్పుడు తినాలా అని. ఆ వన్ మంత్ కూడా నేను మ్యాక్సిమం కవర్ చేసేస్తానండి ఇయర్కి సరిపడా. సో అలా అయితే తింటాను. సో ఇంకా స్టార్ట్ అయిపోయిందని చెప్పి మేమైతే వెళ్ళాము. ఇక అంతకుముందు ఉన్న ప్లేస్ ఇప్పటికి కొంచెం చేంజ్ అయిందండి. మనకి కేపీహెచ్బిలో ఫ్రూట్ మార్కెట్ ఉంటుంది. ఫ్రూట్ మార్కెట్ పక్కనే మటన్ షాప్ దగ్గర అంతకుముందు హలీం పెట్టేవారు. ఇప్పుడు హలీం ప్లేస్ అనేది చేంజ్ అయిందండి. ఎక్కడికి చేంజ్ అయిందంటే మీకు ఒక అడ్రస్ చెప్తాను చూడండి. అదే రోడ్లో ఫ్రంట్కి వచ్చేస్తే హాట్ పాట్ విలేజ్ అని ఉంటుందండి. సో అక్కడ హలీం సెంటర్ వాళ్ళు ఇక్కడైతే ప్లేస్ అయితే చేంజ్ చేశారు. చాలా బాగుంది. మేమైతే ఫస్ట్ అయితే మటన్ అయితే ఆర్డర్ చేసామండి. వాళ్ళు అన్నీ వేస్తుంటే ఎత్తిని తీసాడు, సరిగ్గా తీయలేదు. సో నేను మళ్ళీ సెకండ్ ఏంటంటే చికెన్ హలీం కూడా తీసుకున్నాము ఒకటి ప్లేటు. సో అది కూడా వీడియో తీశాను. ఇక్కడ ఏంటంటే మనకి దానిపైన గ్రేవీకి వేస్తారండి. ఆ గ్రేవీ అనేది మటన్ సూప్, అది ఆ మటన్ సూప్ వేస్తారు. వాళ్ళు ఏంటంటే పైన మటన్ బోన్ ఉంటుంది, దాంతో వేయమని చెప్పారు మటన్లో. సో మటన్ ఆ బోన్తో పాటు అయినా ఆ బోన్ కోసం వెతుకుతున్నారు. అక్కడ కూర్చున్న ఆయన కౌంటర్లో అయినా నార్మల్గా అందరికీ గ్రేవీ వేస్తారు, అందులో ఒక బోన్ వేయమని స్పెషల్గా చెప్తే వాళ్ళు వేశారు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను, బట్ ఇప్పటికే అవకాశం వచ్చేసింది కాబట్టి ఇన్ని డేస్ నేను వైజాగ్లో ఉండటం వల్ల మిస్ అయిపోయాను హలీంని. బట్ ఇంకా అయితే ఈ వన్ మంత్ కూడా నేనైతే ఏ మాత్రం తగ్గేదేలే, తినేయటమే. సెకండరీ ఏంటంటే తిన్న తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇంకా చాలా వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కామన్ అనుకోండి. బట్ సీజనల్లో తినేయటం అనేది బెస్ట్ కదా, మళ్ళీ దొరకదు ఇలాంటి హలీము. సో మేమైతే ఇక్కడైతే తిని ఫుల్గా ఎంజాయ్ చేసాము. వెంటనే నాకు షేర్ చేయాలి అనుకున్నాను. నేను ఎక్కడ బా ఏదన్నా తినాలి టేస్ట్ చేయాలనుకున్నప్పుడు నేను ఎక్కువగా సెర్చ్ చేస్తూ ఉంటాను ఎక్కడ ఏం బాగుంటాయి ఫుడ్ అని. అలా సెర్చ్ చేసే వాళ్ళకి మన ఈ వీడియో యూస్ఫుల్ అవ్వాలి అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. లేకపోతే నేను తినేది మీ అందరికి ఎందుకండి, అనవసరం కదా. కానీ ఇందులో చాలామంది సెర్చ్ చేస్తాం, ఏమన్నా తినాలంటే ఫస్ట్గా మనం గూగుల్ తల్లినో యూట్యూబ్నో ఉపయోగిస్తూ ఉంటాము. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగుందో, చూడ్డానికి అమ్మి అమ్మి అనిపిస్తుంది కదా, నాకు మళ్ళీ తినేయాలనిపిస్తుంది. ఇన్స్టాలో స్టేటస్ కోసం అని చెప్పి నేను చిన్న వీడియో క్లిక్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను చికెన్ అది అయిపోయిన తర్వాత ఇంకొక ప్లేట్ చికెన్ కూడా టేస్ట్ చేద్దామని చికెన్ తీసుకున్నానండి. సో మటన్తో కంపారిజన్ చేసుకుంటే మటన్ హైలైట్, హండ్రెడ్కి హండ్రెడ్ ఇవ్వచ్చు. చికెన్ చికెన్ కూడా బాగుంది, బట్ మటన్ తిన్నాక చికెన్ తినాలంటే ఏదోలా ఉంటుంది. అదే ఫస్ట్ మీరు చికెన్ తిని మటన్ తిన్నారనుకోండి సూపర్ అనిపిస్తుంది. సో చికెన్ దాంతో పోల్చుకుంటే కొంచెం నైంటీ పర్సెంట్ బాగుంటుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాగుండాలి అంటే మటనేనండి. ఫస్ట్ వాళ్ళు గీ వేస్తున్నారు ఆ బౌల్లో. గీ వేసి ఒక బౌల్లోకి వాళ్ళు క్వాంటిటీ ప్రకారం తీసుకుని దాని ప్రకారంగా హలీం అనేది సర్వ్ చేస్తున్నారు. దానిపైన ఏంటంటే ఆనియన్ ఫ్రైస్ ఉంటుంది కదండి, ఆనియన్ ఎక్కువ ఫ్రై చేసింది, అవి జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, అలానే ఆ మటన్ గ్రేవీ అన్నిటిలోకి వేస్తున్నారు. ఆ మటన్ హలీం అనేది అక్కడ పెట్టేంత వరకు కూడా కింద మంట నడుస్తూనే ఉంటుందండి. ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కువగా హలీం ఎలా చేసుకోవాలో కూడా చాలామంది చూపిస్తున్నారు, బట్ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు.
అంత రిస్కీ అని. వా చాలా గ్యాస్ కూడా పడుతుంది, ఎక్కువసేపు అది మరుగుతూ ఉంటుంది. సో దాని గురించి ఎక్కువగా నేను ఎప్పుడు చేయాలనే థాట్ అయితే రాలేదు. ఎప్పుడైనా ఇయర్లీ వన్స్ ఇలా తినటమే కానీ కానీ చేసుకున్నా కూడా బాగుంటుంది అంటారు. బట్ నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి. మీరు ఏదైనా ట్రై చేయాలంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, హలీం ఎలా చేస్తారు ఏంటి అనేది కొడితే వచ్చేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కానీ అంత ఎక్స్పెన్సివ్ కాకుండా కొంచెం మీడియం రేంజ్లో మీరు హలీం తినాలి అనుకుంటే the best point hot pot దగ్గర అండి. ఇది వచ్చేసి మనకి కేపీహెచ్బి రోడ్ మనకి ఫ్రూట్ మార్కెట్ గల్లీలో అయితే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. మన ఛానల్ కానీ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి వీడియోని చూస్తున్నందుకు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది పక్కనే, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే త్రీ ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ అని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు హ్యాపీగా నా వీడియోస్ అన్నీ కూడా చూసేయచ్చు. Thanks for watching. Bye bye, love you all.